అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, కానీ మన ys jagan కు మాత్రం డైహార్ట్ ఫ్యాన్స్ ఉంటారు. నిజమే, జగన్ జనంలోకి వస్తే జనసముద్రం, అది ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలోకి వస్తే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండేవారు కాదేమో. నాడు ప్రజల్లోకి వచ్చే సమస్యలు తెలుసుకుంటే మళ్లీ గెలిచేవాడేమో. కానీ జగన్ చేసిన మేలు మంచిని ఎవరూ మర్చిపోరు, అది రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటుంది. అవును, జగన్ చేసిన మంచిని జనం గుండెల్లో పెట్టుకుంటున్నారు, ఆరాధిస్తున్నారు. జగన్ విజయవాడ వరద బాధితుల వద్దకు వెళ్లినా, పిఠాపురం, కాకినాడ వెళ్లినా అదే జనం నీరాజనం. పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో అయితే ప్రజలు నీకు ఓటు వేయక ఓడించి తప్పు చేశామని జగన్ను స్వయంగా అనడం చూశాం. దేవుడు లాంటి జగన్ను వెలివేశాం, అనుభవిస్తున్నామని ఆవేదన చెందుతున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందుకే ఇప్పుడు జగన్ వెలివేశామయ్యా గుడిలో దేవుడిని అన్న పాట వైరల్ అవుతుంది. దాన్ని మీరు ఇప్పుడు చూడొచ్చు.
నీ గుండెంతా గాయాలు చేసిన ఈ జనాలు అనుకున్నావే నా వాళ్ళు, నీకు వేవేల దండాలు. వెలివేశామయ్య గుళ్ళో దేవుణ్ణి, చేస్తున్నామయ్య రమ్మని పూజలని. పాలించే నిన్ను పక్కన పెట్టినమయ్యా మా పాపం.